నమస్కారం, Siti News కి స్వాగతం.
మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని 24వ వార్డున ఇంటింటికి ఓటర్లను కలిసి ఓటు అభ్యర్థించిన భారాస మహబూబాబాద్ సీనియర్ నాయకులు మరియు municipal vice chairman Shri Marneni Venkanna గారు మాలోత్ కవితమ్మ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కలిసి రావాలి అని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మారినేని కిరణ్ గారు, పిట్టల గోపాలరావు, మంద అర్జున్ గారు, గుర్రాల శ్రీను, తుడుం నాగరాజు, పంజా సుమన్, చైన్ రాజు, మంద పద్మారావు, మంద మురళి, కందికంటి ప్రతాప్, ప్రజాకుమార్, వల్లపు మల్లయ్య, పార్టీ కార్యకర్తలు మరియు స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మెట్ల మీద ఎక్కి చూడంటే అందరూ అవుపడతారు. మెట్లు పైగా అరుగు మీద ఎక్కండి.
అన్నం దానికి పెట్రోల్ ఇంకా.
నడు రాంబాబు.
సరే సార్. దగ్గర వెళ్ళండి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవనీయులు బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు అనుకున్న దానికన్నా, ప్రజలు కోరుకున్న దానికన్నా పెన్షన్స్లో కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మరి రైతు బంధు, రైతు బీమా, ఈ విధంగా మిషన్ భగీరథ, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చెప్పిన వాటికన్నా చేసినవి చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది శాసనసభ్యులు పార్టీ ఆవిర్భావం తర్వాత పార్టీ ఇచ్చిన గైడ్లైన్స్ను పాటించకుండా వ్యక్తిగత పోకడలతో పోవడం వల్ల, కొంతమంది సభ్యులను మార్చకపోవడం వల్ల ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పోయింది. కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్రం మళ్ళీ కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకున్నారు. కానీ అక్కడ ఉన్న వ్యక్తిగతంగా ఆ ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకతతోటి ప్రజలు మార్పు మార్పు అని కాంగ్రెస్ మోయలేని భారాలు, అంటే ఇయ్యలేని వాగ్దానాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి తెలంగాణ ముఖ్యమంత్రి, మరి ఆ రోజు ఈ రోజున్న మన ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు బడ్జెట్ ఎంత ఉంది ఏంది అనేది ప్రతి వ్యక్తికి తెలుసు. కానీ తెలవకుండా అన్ని వాగ్దానాలు చేసి ఈరోజు చేతులు ఎత్తేసి ఇలా లంకె బిందెలు ఉన్నాయని వచ్చినాం, అది వచ్చినాం, ఇది వచ్చినాం, అట్లాంటి మాటలు చెప్పడం కరెక్ట్ కాదు. ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, గత ప్రభుత్వం ఏం పనులు చేసింది, మిగిలిపోయిన పనులను ప్రజలకు ఏ విధంగా మనం సమకూరుస్తున్నాం, ప్రజలకు పనిచేయాలి, ప్రజల యొక్క మెప్పు పొందాలి, ప్రజల యొక్క మన నిజాయితీతనం చూపెట్టాలి, మనం వాగ్దానాలు ఏం చేసినాం ఆ వాగ్దానాలు నిరూపించాలి. అంతే తప్ప ఎంతసేపు విమర్శనాత్మకంగా మాట్లాడడం కాదు. వ్యక్తిగా మనం చేసే పనులను అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తీసుకుపోవాలి, ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో మౌలిక వసతులు కల్పించాలి. దానికి ఉదాహరణగా మొన్న జనవరిలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మన మహబూబాబాద్ వచ్చినప్పుడు 50 కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. అందులో వార్డుకు 50 లక్షలు కేటాయించి 50 లక్షలు మరి టెండర్స్ అయినాయి, కాల్ఫార్ చేసిన వర్క్స్ అయినాయి. కానీ వాటికి ఈ రోజు వరకు బడ్జెట్ అనేది మరి నిర్ణయించి బిల్లులు పే చేసే పరిస్థితి లేదు. గతంలో ఏమనంటే ఆ లోటు బడ్జెట్ ఉన్నదని తెలిసి కూడా మరి మనం వాగ్దానాలు చేయడం కరెక్ట్ కాదు. ప్రజల యొక్క వసతులను కల్పించాలి, ప్రజల యొక్క మౌలిక వసతులను కల్పించాలి. అదేవిధంగా ఈరోజు ఉన్న అభ్యర్థులు బలరాం నాయక్ గారు కావచ్చు, సీతారాం నాయక్ గారు కావచ్చు, ఈరోజు కవిత కావచ్చు. కవిత అనే వ్యక్తి ఈరోజు ప్రజలలో దూసుకపోతుంది. అన్నా నేనున్నా అనే ఒక నినాదంతో మరి పోతుండ్రు. ఆమె దూకుడుకు ఈ రోజున్న బలరాం నాయక్ గారు కూడా మన పెద్ద మనిషి అయిపోయిండు, సీతారాం నాయక్ పెద్ద మనిషి అయ్యాడు. ఆమె పోయిన చొరవ, ఆమె చూపెట్టే ప్రజల యొక్క ఆదరణ వీళ్ళు దాన్ని తట్టుకోలేక వయసు రీత్యా కావచ్చు, లేకపోతే ప్రజలలో తిరగపోవడం వల్ల కావచ్చు, మరి వీళ్ళు వెనకబడిపోయారు. ఈరోజు కవిత మంచి మెజార్టీతోటి గెలవబోతుంది, గెలుస్తుంది. 1,00,000 మెజార్టీతోటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కవిత పార్లమెంట్లో మళ్ళీ గెలవబోతుంది. గతంలో పార్లమెంటు సభ్యురాలు మరియు మాజీ శాసనసభ్యురాలు, ప్రజలకు చిరపరిచితులైన వ్యక్తి. మరి కరోనా టైంలో కూడా ఆమె కరోనా లెక్క చేయకుండా కూడా ప్రజల్లో తిరగడం వల్ల ఈరోజు ప్రజలు అంటే బడుగు బలహీన వర్గాలు కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, అందరూ ఆదరించి ముందుకు తీసుకుపోతున్నారు. రేపు భవిష్యత్తులో మంచి మెజార్టీతో కవిత కారు గుర్తుపై ఓటేసి గెలిపిస్తున్నారు. కాబట్టి మన అందరం కూడా కవితకు సహకరించి రేపు 13వ తారీఖు నాడు కారు గుర్తు మీద అత్యధికమైన ఓట్లేసి గెలిపించాలని కోరుతున్నాం.
జై తెలంగాణ.
ఓకే. ఒకసారి అందరు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కవితమ్మ కారు గుర్తుకే, కవితమ్మ కారు గుర్తుకే. జై తెలంగాణ.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.